అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాదినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాదినందుకు వందనాలు. పాలతో జీవం పోసి పెరుగుతో అన్నం పెట్టి, పాలతో జీవం పోసి పెరుగుతో అన్నం పెట్టి, బుగ్గలారిపోకుండా అమ్మా, బుగ్గలారిపోకుండా ముద్దులెన్నో కుమ్మరించి, కంటి పాప వల చూసిన తల్లి, కోటి ఆశలెన్నో పెంచిన అమ్మా. అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాదినందుకు వందనాలు. పల్లెరుల కాలంలోనా, పరిగెరే రోజుల్లోనా, పల్లెరుల కాలంలోనా, పరిగెరే రోజుల్లోనా, ఎండకు పోనివ్వలేదు అమ్మా, ఎండకు నన్ను పోనివ్వలేదు, వానకు నువ్వు రానివ్వలేదు, రెక్కలనేమో యాల కట్టినవు, కోయిలవై నువ్వు జోల పాడినవు. అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాదినందుకు వందనాలు. కొమ్మల్లో అమ్మున్నది, రెమ్మల్లో అమ్మున్నది, పువ్వుకు అమ్మే ప్రాణం, కాయకు అమ్మే జీవం. అమ్మ లేక ఏ లోకం లేదు, అమ్మను మించిన దైవం లేదు. అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాదినందుకు వందనాలు.